ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై యెషయా గ్రంథములో నుంచి కొన్ని వచనాలు చదువుకుందాము. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనం. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనం చదువుతానండి. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును, మనుషుల్లో బీదలు యెహోవా యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. ఇక్కడ యెషయా రాస్తూ ఏమంటున్నాడు? దీనులు బీదలు అనేటువంటి కార్యం. దేవుడు దీనులను కరుణించేవాడు ఉంటున్నాడు. పేదలైన వారిని, దీనులు అంటే ఎవరు? తగ్గించుకున్నవారు, తమ జీవితంలో ఒక తగ్గింపు కలిగిన జీవితం కలిగిన వారు. మరి గర్వము అహంకారము లేనటువంటి వారిని మనం ఏమంటామంటే దీనులు అంటాం. కాబట్టి ఎప్పుడే కానీ మన దేవుడు దీనులకు ఆశ్రయంగా ఉండేవాడు ఉంటున్నాడు అనే కార్యాన్ని గురించి ఈ దినం మనం పలు వచనాలు మనం చూసుకుంటాం. ఆయన ఎట్లాగా దీనులకు సహాయం చేసేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన యొక్క జీవితాల్లో మనం అతిశయపడేదానికి, మనం గర్వించేదానికి మరి ఏమీ లేదు, ఏమీ మనం చేయలేము. మనం ఏమి చేసినా కూడా అది దేవుని యొక్క మరి కృప ద్వారానే, దేవుని యొక్క చిత్తం ద్వారానే మనం చేయవలసిన అనుకుంటున్నాం. కాబట్టి దీనత్వం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, ఆత్మీయంగా ప్రాముఖ్యమైంది, శారీరకంగా కూడాను ప్రాముఖ్యమైంది. కాబట్టి అటువంటి వారికి ఆయన మరి సంతోషం కలుగజేస్తాడు. అట్లాగే బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని ఆనందించెదరు. కాబట్టి ఆయన వారికి సంతోషం కలుగజేసేవాడు ఉంటున్నాడు. మరి అదే కీర్తనకర్త ఏమంటాడంటే, కీర్తనకర్త 12వ అధ్యాయము, కీర్తన 12వ అధ్యాయము రైట్ 5వ వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి బాధపడు వారిని, తృణీకరించబడిన వారి దరిద్రులు నేను కాపాడుతానంటాడు. కాబట్టి ఎంత గొప్ప దేవుడు. దేవుడి యొక్క వాగ్దానం ఎట్లాగుంది అంటే, పేదల గురించి ఆయన వాగ్దానం ఎట్లాగుందంటే, మరి బాధపడే వారికే ఆయన మరి న్యాయం చేకూర్చేవాడు ఉంటున్నాడు. దరిద్రులకు వారి యొక్క నిట్టూర్పును, అంటే వారి యొక్క మరి నిట్టూర్పు అంటే కొన్నిసార్లు మనం అలసిపోయి ఇంకా చాలే అనుకుంటాం చూడు, బాధలో. అటువంటి మరి నిట్టూర్పులో కూడా దేవుడు సహాయం కలుగజేసేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అట్లాగే వారికి నేను రక్షణ కలుగజేసేదను. కాబట్టి is the saviour. God will save the people who are oppressed. కాబట్టి ఆ విధంగా మరి ఆయన యొక్క మాటల ద్వారా ఆయన ఊరడించేవాడు ఉంటున్నాడు, ఆయన కార్యముల ద్వారా వారిని ఆదరించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం చూస్తుంటున్నాం. అట్లాగే 69వ కీర్తనలో కూడా ఏమంటున్నాడంటే 35వ వచనంలో, ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బలపరాక్రమమును అనుగ్రహించువాడు అని చెప్తూ 33వ వచనం, 69:33. ఇక్కడ గమనించే విషయం ఏంటంటే, యెహోవా దరిద్రుల మొరను ఆలకించును, ఖైదులో ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. కాబట్టి దరిద్రుల మొరను ఆలకించువాడు. అట్లా ఇంకేం చెప్తున్నాడంటే, బాధపడి వారిని చూసి సంతోషించేవారు ఉంటున్నారు ఈ లోకంలో, అయితే దేవుడైతే వారిని కూడా మరి ఆదరించేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి ఆయన ఆదరించేవాడు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాము. అట్లాగే 109వ కీర్తనలో కూడా ఏమంటున్నాడు, 109వ కీర్తన 31వ వచనములో, దరిద్రుని ప్రాణము విమర్శకు లోపరచు వారి చేతిలో నుండి రక్షించును. కాబట్టి ఈ లోకములో మనం బాగా చూస్తుంటున్నాము, దరిద్రులైన వారిని, పేదవారిని, మరి ధనవంతులైన వారు, కలిగిన వారు అహంకారంతో వారిని తృణీకరిస్తారు కదా, వారిని త్రోసివేస్తారు, వారిని కేవలంగా చూస్తారు. అయితే దేవుడు వారిని విమోచిస్తాడు అంటున్నాడు. ఎందుకంటే యెహోవా అతని కుడి పక్కన నిలుచున్నాడు, వారికి అండగా ఉంటున్నాడు, వారికి తోడుగా ఉంటున్నాడు. దేవా, మరి నాకు దిక్కెవరు, నేను ఇబ్బందిలో, కష్టంలో, ఇరుకులో ఉంటున్నాను, నాకు దిక్కెవరని నువ్వు మరి బాధపడి ఆయన సన్నిధానంలో మరి వచ్చినప్పుడు ఆయన నీ పక్షముగా ఉండేవాడు ఉంటున్నాడు, కుడి పక్షముగా. కాబట్టి ఆయన నా కుడి పక్షం ఉంటున్నాడు కాబట్టి నేను కదల్చబడను అంటాడు కీర్తనకర్త. కాబట్టి ఆయనకు నా నోటితో యెహోవా కృతజ్ఞత చెల్లించెదను, అనేకుల మధ్య నేను ఆయన స్తుతించెదను. కాబట్టి ఆయన స్తుతించుట అనేటువంటి కార్యాన్ని ఆయన చేసినటువంటి గొప్ప కార్యముల కొరకై. అట్లాగే 140 అధ్యాయము, 140 కీర్తన 12వ వచనం, 140 కీర్తన 12వ వచనంలో ఏమంటాడు ఇక్కడ, బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చడని నేను ఎరుగుదును. కాబట్టి అవుట్ ఆఫ్ his experience కీర్తనకర్త ఏం చెప్తాడు, నా అనుభవం ఏంటంటే దరిద్రులను ఆయన ఏం చేస్తాడంట, మరి వారి పక్షం ఉంటాడు ఎప్పుడే కానీ దేవుడు. కాబట్టి అన్యాయం జరిగించే వారి పక్షం కాదు, అన్యాయం పొందేవారి పక్షం కాదు దేవుడు ఉంటాడు ఎప్పుడే కానీ. బలహీనులు మరి చూసినట్టు దీనులైన వారిని మరి వారికి న్యాయం తీర్చేవాడు ఉంటున్నాడు. ఎందుకంటే నిశ్చయముగా ఆయన నీతిమంతులను నీ నామమును కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు అంటున్నాడు. కాబట్టి ఆయన మరి దీనులకు అండగా ఉండేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. రెండవదిగా మనం చూసిన విషయం ఏంటంటే యెషయా గ్రంథము 25వ అధ్యాయంలో, యెషయా గ్రంథము 25వ అధ్యాయం 3వ వచనం, భీకరుల ఊపిరి గోడకు తగిలి గాలివాన వలె ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి. దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్టగాను వెట్టగా తగలకుండా నీడగాను ఉంటివి. కాబట్టి దేవుడు నీడగా, హీజ్ ఓవర్ షాడోయింగ్. మనకు తెలియదు, అదృశ్యమైన ఆయన హస్తము మనకు ఏం కలుగజేస్తున్నది? భద్రత కలుగజేస్తున్నది అనే కార్యాన్ని ఇక్కడ చెప్పబడుతున్నది. కాబట్టి గాలివానకు చూసినట్టయితే గాలివాన తగలకుండా ఆశ్రయముగాను ఎవరికి? ఆయన శరణు పొందిన వారి. కాబట్టి దేవా నీవే నా శరణు అని మరి మన జీవితాల్లో మన ఆయనకు అప్పగించుకున్నట్లయితే ఆయన మనకు భద్రత కలుగజేసేవాడు ఉంటున్నాడు. ఎటువంటి భద్రత అంటే అది దైవికమైన భద్రత కలుగజేసేవాడు ఉంటున్నాడు అనమాట. కాబట్టి దేవుని యొక్క బలమైన హస్తం కింద మరి మనము తగ్గించుకునే వారముగా ఉండాలి. దీనులుగా ఉన్నట్లయితే మనకు ఆయన సహాయం చేస్తాడు. అందుకొరకే అటువంటి వారి పక్షమున చేయబడే ప్రార్థన కూడా అంగీకరిస్తానంటున్నాడు. 41 అధ్యాయంలో యెషయా గ్రంథము 41:17 మనం చూసినట్లయితే చూడండి, దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోతున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడినైన నేను వారిని విడనాడను, నేను వారికి ఉత్తరం ఇస్తాను. కాబట్టి దీనులుగా ఉండి ప్రార్థించినప్పుడు, లేమి కలిగిన వారు ఉండి ప్రార్థించినప్పుడు, దరిద్రులుగా ఉండి ప్రార్థించినప్పుడు, దీనత్వంలో ఆయన సన్నిధిని, ఆయన యొక్క పక్షాన్ని ఆయన శరణు కోరినప్పుడు ఆయన వారి యొక్క ప్రార్థన ఆలకించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, లోకములో దీనులైన వారిని మరి ఒక గొప్పవారి దగ్గరికి వెళ్ళి దీనుడు పోయి అడిగితే అతనికి మరి అనుమతించరు. ఒక మినిస్టర్ దగ్గరికో లేకపోతే గొప్ప అధికారి దగ్గరికో పేదవాడు ఏదో మొరపెట్టుకుందాం అని పోతే అనుమతే ఉండదు, నీకు ఇంటర్వ్యూ లేదు పోంటారు. అయితే దేవుడు అటువంటి వారికి ప్రసన్నత కలిగిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే వారిని ఏం చేస్తాడట, ఇది ఆయన వారి ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం. అట్లాగే మరి యాకోబు కూడా రాస్తూ యాకోబు పత్రికలో ఎటువంటి దైవికమైనటువంటి మనకు స్వాస్థ్యం ఉంటున్నది అంటాడు. చూడండి 2వ అధ్యాయం, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోకంలో దరిద్రులైన వారిని విశ్వాసమునందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకోలేదా? కాబట్టి దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు దరిద్రులను?
తన యొక్క స్వాస్థ్యములో పాలు పొందే దాని కొరకై ఎంత గొప్ప ఆధిక్యత. ఒకవేళ ఈ లోకంలో మనం దరిద్రులుగా ఉండొచ్చు, మనకు లేమి వారుగా ఉండొచ్చు, మరి బీదవారుగా ఉండొచ్చు. అయితే దేవుని దృష్టిలో మన యొక్క ఆయన విశ్వాసం ఉంచినట్లయితే మనకు ఆయన విశ్వాసమందు భాగ్యము, అంటే విశ్వాసమందు రిచ్, ధనవంతులుగా చేసి మరి ఆయన మరి నియమించినట్టు యొక్క రాజ్య వారసులుగా చేస్తాడు. ఇన్హెరిటెన్స్, గొప్ప వారసత్వం మనకు ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఆయన దీనులను దరిద్రులను ఆదరించే దేవుడు ఉంటున్నాడు. ఎల్లప్పుడూ దీనులైన వారి పక్షంగా ఉంటున్నాడు. ఆయన వారి మీద మరి ఎట్లా ఉంటున్నాడంటే వారిని కప్పి వారిని భద్రపరిచేవాడు ఉంటున్నాడు. అట్లాగే వారికి ఒక స్వాస్థ్యము నిర్ణయించినాడు. కాబట్టి దేవుని యొక్క స్వాస్థ్యంలో వారు ప్రవేశిస్తారు అనేటువంటి ఒక నిశ్చయత. ఈ వాగ్దానములన్నీ కూడా మనం చూసినప్పుడు ఆయన ఏ విధంగా దీనుల పక్షముగా ఆయన ఆదరించేవాడు అనేటువంటి కార్యం చూస్తాం. ఆ విధంగా మరి మన విశ్వాసం ఆయన మీద ఉన్నట్టయితే మనల్ని కాపాడుతాడు. కాబట్టి అటువంటి విశ్వాసం మనం కలిగిన వారుగా ఆయన సన్నిధానంలో ఉన్నట్లయితే ఆయన యొక్క భద్రత మనకు ఉంటుంది.